హాయ్ అండి, అందరికీ నమస్తే. శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి 108 నామములు. భక్తులు ఈ 108 నామాలను భక్తి శ్రద్ధలతో పఠించటం ద్వారా స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారు. అష్టోత్తర శతనామావళి పఠనం వలన మానసిక ప్రశాంతత, కోరిన కోరికలు నెరవేరుతాయి, పాపాలను తొలగిపోవడం వంటి ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలుగుతాయి. వెంకటేశ్వర స్వామి వివిధ పేర్లతో బాలాజీ, శ్రీనివాస, వెంకటరమణ వంటి వివిధ పేర్లతో స్వామిని స్తుతించటానికి ఈ నామావళి ఉపయోగపడుతుంది. అంతేకాదండి, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు చదువుకోవటం వలన ఆర్థిక ఇబ్బందుల నుంచి దూరమయ్యి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి చదువుకునే ముందుగా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో వచ్చి తిరుమలలో జరుగుతున్న బ్రహ్మోత్సవాలలో భాగముగా తేరు వాహనం అయితే ఊరేగింపు జరుగుతుందండి. నేనైతే చూసి దర్శించుకున్నాను, మీరు కూడా చూసి దర్శించుకుంటారని ఈ వీడియో అయితే చేశాను. ఇప్పుడు మనం తిరుమలలో జరుగుతున్న బ్రహ్మోత్సవాలలో భాగంగా తేరు వాహనాన్ని దర్శించుకుంటూ శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి 108 నామములు కూడా చదువుకుందాం. ముందుగా అందరూ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క నామమును ఓం శ్రీ వెంకటేశాయ నమః అంటూ కామెంట్ చేయండి. మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి 108 నామములు కూడా చదువుకుందాం. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం అనామయాయ నమః. ఓం అమృతాసాయ నమః. ఓం జగద్వంద్యాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ప్రభవేన నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం మాధవాయ నమః.
ఓం కృష్ణాయ నమః. ఓం శ్రీహరాయే నమః. ఓం జ్ఞానపంజరాయ నమః. ఓం శ్రీవక్షవక్షసేవ నమః. ఓం సర్వేశాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం గోపీశ్వరాయ నమః. ఓం పరస్మై జ్యోతిషేన నమః. ఓం వైకుంఠపతయేన నమః. ఓం అవ్యయాయ నమః. ఓం సుధాతనవేన నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం నిత్యయౌవనరూపవేతనేన నమః. ఓం చతుర్వేదాత్మకాయ నమః. ఓం విష్ణవేన నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం పద్మినీప్రియాయ నమః. ఓం ధరాపతయే నమః. ఓం సురపతయే నమః. ఓం నిర్మలాయ నమః. ఓం దేవపూజితాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చక్రధరాయ నమః. ఓం త్రిదాత్మేన నమః. ఓం త్రిగుణాశ్రయాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిష్కలంకాయ నమః. ఓం నిరాంతకాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం వీరాభాసాయ నమః. ఓం నిత్యతృప్తాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం నిరుపద్రవాయ నమః. ఓం గదాధరాయ నమః. ఓం సారంగపాణయే నమః. ఓం నందకినేన నమః.
ఓం శంఖధారాకాయ నమః. ఓం అనేకమూర్తయే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం కటిహస్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం అనేకాత్మనేన నమః. ఓం దీనబంధవేన నమః. ఓం ఆర్తలోకభయప్రదాయ నమః. ఓం ఆకాశరాజవరదాయ నమః. ఓం యోగి హృద్బ్రహ్మమందిరాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం జగత్పలాయ నమః. ఓం పాపఘ్నాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం శింశుమారాయ నమః. ఓం జటామకుటశోభితాయ నమః. ఓం శంఖమధ్యోల్లసమంజుకింకిన్యాద్యకరండకాయ నమః. ఓం నీలమోఘశ్యామతనవేన నమః. ఓం బిల్వపత్రక్షణప్రియాయ నమః. ఓం జగద్వాపినేన నమః. ఓం జగత్కర్త్రేణ నమః. ఓం జగదాక్షిణేన నమః. ఓం జగతర్పత్యేన నమః. ఓం చింతితార్థప్రదాయ నమః. ఓం జిష్ణవేన నమః. ఓం దశార్హాయ నమః. ఓం దశరూపవతయేన నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం శౌరయేన నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం కన్యాశ్రవణతారేధ్యాయ నమః. ఓం పీతాంబరధరాయ నమః. ఓం అనగాయ నమః. ఓం వనమాలినేన నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం మృగయక్షకమానసాయ నమః. ఓం అశ్వారూఢాయ నమః. ఓం ఖడ్గధారిణేన నమః. ఓం ధనార్జన సముక్షుకాయ నమః. ఓం ఘనసారల సన్మధ్య కస్తూరి తిలకోజ్వలాయ నమః.
ఓం సచ్చిదానందరూపాయ నమః. ఓం జగన్మంగళదాయకాయ నమః. ఓం యజ్ఞరూపాయ నమః. ఓం యజ్ఞభోక్త్రేణ నమః. ఓం చిన్మయాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరమార్థప్రదాయకాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం దోర్దండ విక్రమాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం పరస్మై బ్రహ్మణే నమః. ఓం శ్రీ విభవేన నమః. ఓం జగదీశ్వరాయ నమః. ఓం ఇది శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. విన్నారు కదండి, శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి 108 నామములు నిత్యం పఠించటం ద్వారా స్వామివారి అనుగ్రహంతో పాటు మానసిక ప్రశాంతత పొందుతారు. కోరిన కోరికలు నెరవేరుతాయి, పాపాలు తొలగిపోయి ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులలో బాధపడుతున్న వారు అలాంటి సమస్యలన్నీ కూడా పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అన్నట్టు మర్చిపోయాను, తిరుమలలో బ్రహ్మోత్సవాలలో భాగంగా తేరు వాహనాన్ని అయితే అందరూ దర్శించుకున్నారు కదండి. అందరూ దర్శించుకొని మీ కోరికలు విన్నవించుకొని ఓం శ్రీ వెంకటేశాయ నమః అంటూ కామెంట్ చేయండి. మీ కోరికలతో పాటు నా కోరికలు కూడా తీరాలని ఆ స్వామి వారిని కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీ వెంకటేశాయ నమః. గోవింద గోవింద.